ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. రాబోయే మూడు రోజుల్లో ధనుసు రాశి వారికి మీ జీవితం ఒక్కసారిగా కొత్త మలుపులు తిరగబోతున్నాయి. మీరు దానికి సిద్ధంగా ఉండండి. ముఖ్యంగా ఈ మూడు రోజుల్లో మీ జీవితం అత్యంత కీలకంగా మారబోతుంది. అలాగే మీరు తీసుకున్న నిర్ణయాలు, మీ అడుగులు మీ భవిష్యత్తును నిర్దేశిస్తాయి. కాబట్టి ఈ సమయంలో మీరు చాలా అప్రమత్తంగా, ఎంతో జాగ్రత్తగా మెలగవలసిన అవసరం ఉంటుంది. రాబోయే రోజుల్లో ఏం జరగబోతుందో మీకు ముందుగానే తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. మీ మాట నోట రాదనమాట. మీ జీవితంలో ఇప్పటి వరకు మీరు చూడని అద్భుతమైన మార్పులు సంభవించబోతున్నాయి. ఈ మార్పులు మిమ్మల్ని ఊహించిన శిఖరాలకు తీసుకెళ్లబోతున్నాయి. అలాగే ఈ రాశివారు ఏ పరిహారాలు చేయడం వల్ల వారికి ఇంకా మరిన్ని శుభ ఫలితాలు పొందే అవకాశాలు ఉంటాయి. పూర్తి అంశాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము ఏం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే ధనుసు రాశి రాశి చక్రంలో తొమ్మిదవ రాశి. మూల నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వషాఢ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం ఒకటో పాదానికి చెందిన వారు ఈ ధనుసు రాశి పరిధిలోకి వస్తారు. ఈ విశ్వావసునామ సంవత్సరంలో ఇరవై ఇరవై ఐదు సంవత్సరంలో ధనుసు రాశి వారికి ఆదాయం ఐదు, ఖర్చు ఐదు ఉంది. ఎంతైతే ఆదాయం వస్తుందో ఖర్చు కూడా అంతే ఉంటుంది. రాజయోగం ఒకటి ఉంటే అవమానం అనేది ఐదు ఉంది. అలాగే కలిసొచ్చే ఆ వారాలు, అలాగే కలిసొచ్చే సంఖ్యలు, కలిసొచ్చే వారాలు వచ్చి ఆదివారం, గురువారం, బుధవారం, శనివారం. అలాగే కలిసొచ్చే సంఖ్యలు వచ్చి ఒకటి మూడు ఐదు ఆరు తొమ్మిది. ఈ వారాల్లో కానీ ఈ సంఖ్యల్లో కానీ మీరు ఏదైనా పని స్టార్ట్ చేశారు అంటే అదృష్టం అనేది మీకు వరిస్తుంది. అలాగే ఈ రాశి వారికి, ఈ ధనుసు రాశి వారికి కలిసొచ్చే స్టార్ నంబర్ అనేది మూడు. ఇక మనం పూర్తి వివరాల్లోకి తెలుసుకుందాం. మీ ఇంటికి రాత్రి సమయంలో ఒక దైవం రహస్యంగా వస్తుంది, వస్తుంది వెళ్తుంది అనే విషయం మీకు తెలుసా? ఆ దైవం ఎవరు? అసలు ఎన్నో గ్రహాలు ఉండగా ప్రత్యేకంగా మీ ఇంటికి ఎందుకు వస్తున్నారు? మీకు కనుక తెలిస్తే మీరు కేవలం ఆశ్చర్యపోవడమే కాదు, ఇన్నాళ్ళుగా ఇంత చిన్న నిజాన్ని గ్రహించలేక మీ జీవితాన్ని మేమే అనవసరమైన సమస్యలకు సుడిగుండంలోకి నెట్టుకుంటున్నామేమో అని తీవ్రంగా మీరు బాధపడతారు. ఆ దివ్యశక్తి అప్పటి నుంచో మీ మీద తన కరుణా కటాక్ష ప్రశంసించే ఉందిగా ఉంది. కానీ మీరు దాన్ని గ్రహించలేక మీ సమస్యలకు మీరే కారణం అవుతూ మానసికంగా ఎంతో నలిగిపోతున్నారన్నమాట. మీకే నష్టంగా స్పష్టంగా అర్థమవుతుంది. ఆ సత్యం మీకు తెలిసిన క్షణంలో మీ కళ్ళు నుంచి కన్నీళ్ళు ఆగకుండా ప్రవహిస్తాయి. మీరు ఇన్నాళ్ళుగా పడిన ప్రతి కష్టానికి, వేదనకు ఒక సరైన సమాధానం దొరికినట్లుగా మీకు అనిపిస్తుంది. జీవితంలో కొన్ని అత్యంత కఠినమైన సందర్భాల్లో దేవుడు అనేవాడు నిజంగా ఉన్నాడా? ఉంటే మాకు ఈ కష్టాలు ఎందుకు చూడడం లేదు, మా మీదనే ఎందుకు ఇంత పగ పట్టాడు అని మీరు ఆ భగవంతుణ్ణి తీవ్రంగా నిందించిన క్షణాలు కూడా ఉండి ఉంటాయి. కానీ మీ ఆవేదనలో మీరు పలికిన ఆ మాటలు ఎంత పెద్ద పొరపాటు ఇప్పుడే మీకు అవుతుంది, అర్థమవుతుంది.
ని నిజం గ్రహించిన తర్వాత మీరు ఖచ్చితంగా ఆ దైవానికి మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు చెప్పుకుంటారు. జ్యోతిష శాస్త్రంలో ప్రతి రాశికి ఒక ప్రత్యేక స్థానం అనేది ఉంటుంది. రాశి చక్రంలోనే తొమ్మిదవ స్థానంలో ఉండే ఈ రాశి మిగిలిన రాశుల కంటే ఎంతో భిన్నమైనది మరియు లోతైనది కూడా. వీరిని అర్థం చేసుకోవడం ఒక సవాలు, కానీ ఒక్కసారి అర్థం చేసుకుంటే మాత్రం ఇంత మంచివారు ఎవరు ఉండరు కూడా. అలాగే ఎవరి జోలికి వెళ్ళరు కూడా. వివాదాలకి చాలా దూరంగా ఉంటారు. కానీ ఎవరైనా వారిని మోసం చేసినా, కించపరిచినా లేదా వారి ఆత్మాభిమానాన్ని దెబ్బతీసినా అస్సలు సహించలేరు. వారి స్పందన చాలా తీవ్రంగా ఉంటుంది. అందుకే వీరితో చాలా జాగ్రత్తగా ఉండాలని అంటారు. అలాగే పైకి ఎంతో కఠినంగా, గంభీరంగా కనిపించినా వారి లోపల సముద్రంత భావోద్వేగాలతో దాగి ఉంటారు. ప్రేమ, ద్వేషం, ఆనందం, బాధ ఏదైనా సరే మీరు చాలా తీవ్రంగా అనుభవిస్తారు. ఈ రాశి వారి యొక్క లక్షణాల్లో ఒకటి వారి రహస్య స్వభావం. వారు తమ మనసులోని విషయాలను అంత సులభంగా ఎవరితోనూ కూడా పంచుకోరు. వారి జీవితం ఒక తెరిచిన పుస్తకంలా ఉంటుంది. వారి గురించి పూర్తిగా తెలుసుకోవడం దాదాపు అసాధ్యం. ఈ కారణంగానే వారిని చాలామంది అపార్థం చేసుకుంటూ ఉంటారు. వారు తమ భావాలను, బలహీనతలను బయట పెడితే ఇతరులు వాటిని అలుసుగా తీసుకుంటారేమోనని భయపడతారు. అందుకే తమ చుట్టూ ఒక అదృశ్యమైన గోడను కట్టుకొని జీవిస్తూ ఉంటారు. కేవలం తాము పూర్తిగా నమ్మిన కొద్ది మంది మాత్రమే ఆ గోడ లోపలికి అనుమతిస్తూ ఉంటారు. వీరికి ఉన్న మరో అద్భుతమైన శక్తి వారి అంతర్దృష్టి. ఎదుటివారి మనసులో ఏముందో వారి నిజం చెప్తారన్నమాట, లేక అబద్ధం చెప్తున్నారా అని వీరు చాలా సులభంగా పసిగట్టగలరు. వారి కళ్ళల్లోకి చూసి వారి మాట తీరును బట్టి వారి అసలు ఉద్దేశాన్ని గ్రహించగలరు. ఈ శక్తి కారణంగా వీరిని మోసం చేయడం దాదాపు అసాధ్యం అన్నమాట. ఎవరైనా వీరి ముందు నాటకాలు ఆడినా, కళ్ళుబొల్లి కబుర్లు చెప్పినా వెంటనే దొరికిపోతారు. అందుకే వీరు నిజాయితీగా ఉండేవారిని ఇష్టపడతారన్నమాట. నమ్మక ద్రోహాన్ని అస్సలు సహించలేరు. అత్యంత నమ్మకమైన స్నేహితులు కోసం ప్రాణం ఇవ్వడానికైనా వెనకాడరు. తమ స్నేహితులకు కష్టం వస్తే ప్రపంచంతోనైనా పోరాడడానికి సిద్ధంగా ఉంటారు ఈ రాశివారు. వారి స్నేహం చాలా లోతైనది, శాశ్వతమైనది. అయితే వీరి స్నేహాన్ని మరియు పొందడం అంత సులభం కాదు. వారు ఎవరినైనా స్నేహితుడిగా అంగీకరించే ముందు వారిని అన్ని విధాలుగా పరీక్షిస్తారనమాట. వారి నిజాయితీగా నమ్మకాన్ని పూర్తిగా నిర్ధారించుకున్న తర్వాతే వారిని తమ జీవితంలోకి ఆహ్వానిస్తారు. వారిని గాయపరిచిన వారిని క్షమించడం చాలా కష్టం. ఆ గాయం వారి మనసులో ఎప్పటికీ ఒక మచ్చలాగా ఉండిపోతుందన్నమాట. అందుకే వీరితో శత్రుత్వం పెట్టుకోవడం అంటే నిప్పుతో చెలరేగడం అన్నమాట.
జీవితంలో ఎదురయ్యే ఎలాంటి సవాలైనా ధైర్యంగా ఎదుర్కొంటారు. ఓటమిని అంత సులభంగా అంగీకరించరు. ఒక్కసారి ఓడిపోయినా మళ్ళీ రెట్టింపు బలంతో ప్రయత్నించి విజయం సాధించే వరకు విశ్రమించరు. అందుకే వీరు ఏ రంగంలో ఉన్నా నాయకులుగా ఎదుగుతారన్నమాట. జీవితంలో వీరు అంకిత భావంతో పనిచేస్తారు. ఏదైనా పనిని మొదలు పెడితే దానిని పూర్తి చేసే వరకు వదిలిపెట్టరు ఈ రాశివారు. వారి ఏకాగ్రత అమోఘం. పరిశోధన, గూఢచార్యం, సైకాలజిస్ట్, సర్జరీ వంటి లోతైన విశ్లేషణ అవసరం అయ్యే రంగాల్లో వీరు బాగా రాణిస్తారనమాట. వీరికి అధికారం అంటే ఇష్టం. ఇతరుల కింద పనిచేయడం కంటే తామే నాయకత్వం వహించడానికి చాలా ఇష్టపడుతూ ఉంటారు. వారిలో సహజమైన నాయకత్వ లక్షణాలు కూడా ఎక్కువగానే ఉంటాయి. ఇక బృందాన్ని నడిపించడంలో, కష్టమైన పనులు పూర్తి చేయడంలో వారు ఎప్పుడూ కూడా ముందుంటారు. ప్రేమ సంబంధాల విషయంలో ఈ రాశివారు చాలా తీవ్రంగా ఉంటారు. ప్రేమించిన వారిని ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తారు. వారి ప్రేమలో స్వచ్ఛత, లోతు అనేది ఉంటుంది. కానీ అదే సమయంలో వారిలో అసూయ, తమ వారనే భావన కూడా ఎక్కువగా ఉంటాయి. తమ భాగస్వామి నుండి సంపూర్ణమైన నిజాయితీని, నమ్మకాన్ని ఆశిస్తూ ఉంటారు. చిన్న అనుమానం వచ్చినా తట్టుకోలేరు. వారి ప్రేమ ఎంత తీవ్రంగా ఉంటుందో అనుమానం వస్తే వారి ప్రవర్తన కూడా అంతే తీవ్రంగా మారిపోతుంది. అందుకే వీరితో బంధంలో ఉన్నవారు చాలా ఓపికగా, నిజాయితీగా ఉండాలి. వీరిలో ఉండే మొండితనం ఒక్కోసారి వారికి మేలు చేసే విధంగా ఉంటుంది, మరోసారి కీడు చేసే విధంగా ఉంటుంది. ఈ మొండు పట్టుదలే కొన్నిసార్లు వారిని విజయానికి దగ్గర చేస్తే మరికొన్నిసార్లు సంబంధాలు దెబ్బతినడానికి కారణమవుతుంది. ఇతరుల సలహాలు వినడానికి వారు అంతగా ఇష్టపడరన్నమాట. తమకు తెలిసినదే సరైనదే అనే భావన వారిలో బలంగా ఉంటుంది. మీరు తమ చుట్టూ ఉన్న పరిస్థితులను, మనుషులను తమ అదుపులో ఉంచుకోవడానికి ప్రయత్నిస్తారు. ఇది వారిలో ఉండే అభద్రత భావం నుండి వస్తుంది. అంతా తమ నియంత్రణతో ఉంటేనే వారు ప్రశాంతంగా ఉండగలరు. ఈ గుణం వల్ల ఇతరులు వారితో ఉండడానికి ఇబ్బంది పడవచ్చు. ధనం విషయంలో వీరు చాలా జాగ్రత్తగా ఉంటారు. భవిష్యత్తు కోసం పొదుపు చేయడంలో, పెట్టుబడి పెట్టడంలో మీరు ముందుంటారు. వీరికి డబ్బు అంటే కేవలం విలాసం కాదు, అది వారికి ఒక రకమైన శక్తిని, భద్రతను ఇస్తుంది. పైకి కనిపించే ప్రపంచం వెనుక ఉన్న నిజాలను అన్వేషించాలనే తపన వారిలో ఉంటుంది. వీరు తమ భావోద్వేగాలను నియంత్రించుకోవడం నేర్చుకుంటే జీవితంలో అద్భుతాలను సాధించగలరు. ఈ రాశి వారు తమని తాము ప్రేమించుకోవడం చాలా అంటే చాలా ముఖ్యం. ఇతరులను నమ్మడానికి ముందు తమను తాము నమ్మాలి. అప్పుడు జీవితం మరింత ఆనందంగా ఉంటుంది. పైకి ప్రశాంతంగా కనిపించిన లోపల ఎన్నో అలలు, అనంతమైన లోతు ఉంటాయి. వారి కఠినమైన పైన పొర నుండి కింద ఒక సున్నితమైన ప్రేమించే హృదయం అనేది ఉంటుందన్నమాట. వారి నమ్మకాన్ని గెలుచుకున్న వారికి జీవితాంతం ఒక కవచంలాగా అండగా నిలుస్తారన్నమాట ఈ రాశివారు.
వారు విశ్వాసానికి మించిన సంపద మరొకటి ఉండదు. ఈ రాశి వారిని కేవలం వారికి పైకి కనిపించే ప్రవర్తన బట్టి అంచనా వేయకూడదు. వారి లోపలికి తొంగి చూసి ప్రయత్నం చేస్తే ఒక అద్భుతమైన వ్యక్తి మనకు పరిచయం అవుతారు. నా కష్టాన్ని, నా బాధని అర్థం చేసుకునేవారు అవుతారు. ఈ భూ ప్రపంచంలో ఎవరూ లేరని తీవ్రంగా మదనపడుతున్నారు. ఈ సమయంలో వీరికి మీరు కానీ తోడుంటే ఎప్పుడూ కూడా మిమ్మల్ని వదిలిపెట్టి వెళ్ళరు. అలా అని ఆ భగవంతుని నిందించిన సందర్భాలు కూడా వీరి జీవితంలో చాలా ఉన్నాయి. కానీ మీకు తెలియకుండానే మీ ప్రతి కదలికను, ఆలోచనను, కష్టాన్ని గమనిస్తున్నానని ప్రతి ఆపద నుంచి కాపాడుతూ ఒక మహాదైవం మీ ఇంట్లోనే మీ చుట్టూనే తిరుగుతుంది. ఆ దైవం ఎవరో కాదు, ఆ కైలాసవాసుడైన మహాశివుడు. అవును, మీరు విన్నది నిజమే. ఆ శని భగవానుడికి అధిపతి అయిన ఆ పరమేశ్వరుడే మీ మీద తన సంపూర్ణ కరుణా కటాక్షాలను చూపిస్తున్నాడు. మీ కష్టాలను మీరు చూపిస్తున్న అపారమైన సహనానికి, మీలో దాగి ఉన్న మానవత్వానికి, నిజాయితీకి, మీరు కష్టకాలంలో కూడా వీడని మీ ధర్మానికి ఆ త్రినేత్రుడు మనసారా మెచ్చాడు. అందుచేతనే మీ యొక్క దివ్యమైన శక్తిని ఒక రక్షణ కవచంలాగా మీకు అందిస్తున్నాడు. ఆయన స్వయంగా ఒక సూక్ష్మ రూపంలో ఒక పుంజంలా మీ ఇంటికి వస్తున్నాడు. మిమ్మల్ని ఆశీర్వదించి వెళ్తున్నాడు. ఆ మహాదేవుడు మీ ఇంట్లో అడుగుపెట్టిన నాటి నుంచి మీ జీవితంలో ఎన్నో ప్రమాదాలు, అనారోగ్య సమస్యలు వెంటాడుతూ తప్పిపోయి ఉన్నాయి. ఒక్కసారి ప్రశాంతంగా మీ గతాన్ని వెనక్కి తిరిగి చూసుకోండి. మీరు ఎదుర్కోబోయిన ఎన్నో భయంకరమైన సమస్యల నుంచి, ఆర్థిక కష్టాల నుంచి, ఘోరమైన అవమానాల నుంచి ఆయన మిమ్మల్ని బయటపడేశాడు. లేదంటే మీరు ఈరోజు ఈ స్థాయిలో ఇంత ధైర్యంగా, నిర్భయంగా ఉండేవారు కాదు. ఈ మధ్యకాలంలో మీకు కాస్త కూస్తో మానసిక ప్రశాంతత అనేది లభిస్తుంది. ఎన్నో సంవత్సరాలుగా ఆగిపోయిన పనుల్లో నెమ్మదిగా కదలిక పురోగతి కనిపిస్తూ ఉంది. అంటే దానికి ఏకైక కారణం ఆ మహాశివుని కృపా కటాక్షాలే. కాబట్టి ఇప్పుడు మీరు ఆ దైవాన్ని గుర్తించి ఆయనకు మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుకోవాలి. సమయం వచ్చేసింది. ఎందుకంటే దైవం ఇప్పుడు తన నిజ రూపంలో మన ముందుకు రాడు, తనతో నేరుగా మాట్లాడడు. నాలాంటి వారి మాటలు రూపంలోనే ఏదో ఒక రూపంలో, ఒక పక్షి అరుపు రూపంలోనో, ఒక మంచి ఆలోచన రూపంలోనో తన ఉనికిని మనకి తెలియజేస్తూ ఉంటాడు. మీ జీవితంలో పాతుకుపోయిన కష్టాలు, దరిద్రం, అనారోగ్యం, అపజయం వంటి సమస్యలకు శాశ్వతంగా తొలగిపోవాలి అంటే మీరు ఆ మహాశివుని నమ్మకంతో సంపూర్ణంగా విశ్వాసంతో ఆరాధించడం తక్షణమే ప్రారంభించాలి. ఈ రాశి వారికి అనేక కష్టాలను, పరీక్షలను పెట్టి శని భగవానుని శాంతింపజేయగల, ఆయన్ను శాసించగల ఏకైక శక్తి ఆ మహాశివుడికి మాత్రమే ఉంది.
ఈ రాశి వారికి వారు సహజంగానే లోలోపల గొప్ప శివభక్తులే ఉంటారు. లేదా వారి మనస్తత్వం, వారి ఆలోచనలు, వారి తీవ్రమైన స్వభావం శివుడి తత్వానికి చాలా దగ్గరగా ఉంటాయి. అందుకే ఆ పరమశివుడు మిమ్మల్ని తన సొంత బిడ్డలాగా భావించి ప్రత్యేకంగా గమనిస్తూ ఉంటాడు. మీరు కావాలంటే ఒక్కసారి ప్రశాంతంగా గమనించండి. రాత్రి సమయంలో ఇల్లంతా కూడా నిశ్శబ్దంగా ఉన్నప్పుడు తెల్లవారుజామున బ్రహ్మముహూర్తంలో మీ ఇంట్లో ఏదో తెలియని ఒక సానుకూల శక్తి, ఒక దైవిక పరిణామం ఉన్నట్లుగా మీకు అనిపిస్తుంది. కొన్నిసార్లు ఎక్కడి నుంచో సుగంధ భరితమైన విభూది వాసన రావడం కానీ, గుడిలో వినిపించే విధంగా గంటల శబ్దం చాలా మెల్లగా వినిపించడం కానీ, కర్పూరం వాసన రావడం కానీ జరిగి ఉండవచ్చు. అవి ఏమీ కూడా మీకు భ్రమ కాదు. అవి మీ ఊహలు అంతకన్నా కూడా కాదు. సాక్షాత్తు ఆ శివయ్య మీ ఇంట్లో మీ చుట్టూ తిరుగుతున్నాడు అనడానికి అవే స్పష్టమైన తిరుగులేని సంకేతాలు. ఆ దైవం మీ నుంచి పెద్ద పెద్ద పూజలను, లక్షల ఖర్చులు పెట్టి యాగాలు, హోమాలు ఏమీ కోరుకోవడం లేదు. కేవలం మీ భక్తిని, మీ స్వచ్ఛమైన నమ్మకాన్ని, మీ నిర్మలమైన మనస్సుని మాత్రమే కోరుకుంటున్నారు. మీరు చేయవలసిందల్లా ప్రతిరోజు ఉదయాన్నే స్నానం చేసి మీ పూజా మందిరంలో ఉన్న ఆ మహావిష్ణువు, ఆ మహాదేవుడు పటానికి నమస్కరించుకొని ఓం నమ శివాయ అని కనీసం నూట ఎనిమిది సార్లైనా జపించడం. ఇలా చేయడం వల్ల మీ మనసులోని అనవసరమైన భయాలు, దీర్ఘకాలిక ఆందోళనలు, ప్రతికూల ఆలోచనలు తొలగిపోయి ఒక తెలియని ధైర్యం, అద్భుతమైన ఆత్మవిశ్వాసం మీలో కలుగుంటాయి. అమావాస్య రోజు, పౌర్ణమి రోజు లేదా ప్రతి సోమవారం రోజు, శనివారం రోజు కానీ శివాలయానికి వెళ్ళండి. ఒక రాగి చెంబులో స్వచ్ఛమైన నీరు తీసుకొని ఆ గంగాధరుడికి మీ చేతులతో స్వయంగా జలాభిషేకం చేయండి. ఒక మారేడు దళాన్ని భక్తితో సమర్పించి నువ్వుల నూనెతో దీపం వెలిగించి మీ కష్టాలను, మీ బాధలను, మీ కోరికలను ఆ స్వామి పాదాల వద్ద చెప్పుకోండి. ఖచ్చితంగా ఆయన మీ మొర అనేది ఆలకిస్తాడు. మీరు పడుతున్న ప్రతి కష్టాన్ని ఆయనే తొలగిస్తాడు. మీ జాతకంలో ఉన్నటువంటి గ్రహ దోషాలను, చేసిన పాపాలను హరించి మీకు సుఖశాంతులను, అష్టైశ్వర్యాలను, ఆరోగ్యంగాను ప్రసాదిస్తాడు. ఆ శివయ్య అనుగ్రహం మీకు సంపూర్ణంగా లభించిన తర్వాత మీ జీవితంలో ఎలాంటి అద్భుతాలు జరుగుతాయో మీరే చూసి మీరే ఆశ్చర్యపోతారన్నమాట. మీ చుట్టూ ఉన్నవారు కూడా అసూయపడతారు. మీరు ఎంతటి కష్టంలో ఉన్నా, ఎంతటి అగాధమైన నిరాశలో కూరుకుపోయినా సరే ఒక్క క్షణం కళ్ళు మూసుకొని ఆ మహాశివుణ్ణి మనస్ఫూర్తిగా శివయ్య నన్ను కాపాడు తండ్రి అని తలుచుకుంటే చాలు, మీకు తెలియకుండానే మీలో నుంచి ఒక గొప్ప ఆలోచన అనేది వస్తుంది. ఆ సమస్య నుంచి బయటపడే మార్గం మీ కళ్ళ ముందే కనిపిస్తుంది. మీకు వచ్చే ఆ గొప్ప ఆలోచనలే ఆ పరమశివుని యొక్క సంకేతాలుగా భావించండి. మీరు మరొక ముఖ్యమైన విషయాన్ని గుర్తుంచుకోవాలి. మీ ఇంటి కులదేవతను కూడా మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా విస్మరించకూడదు, అంటే మర్చిపోకూడదు. శివుడు జగత్ రక్షకుడు అయితే కులదేవత మీ వంశానికి రక్షకురాలు. మీకు మీ కులదేవత ఎవరో తెలియకపోతే ఏ ఇక ఏమాత్రం కూడా ఆలస్యం చేయకుండా వెంటనే మీ పెద్దవారిని, బంధువుల్ని అడిగి తెలుసుకోండి. ఆ కులదేవత ఫోటోలు కూడా ప్రతిరోజు దీపారాధన చేస్తూ ఉండండి. కులదేవత మరియు ఆ మహాశివుడు ఆశీస్సులు మీకు తోడైతే ఇక మిమ్మల్ని ఆపగల శక్తి ఈ ప్రపంచంలో మరి ఎవ్వరికీ కూడా ఉండదన్నమాట. మీ శత్రువులు మీకు తెలియకుండానే హాని చేయగల చేయాలనుకునే మీ మీద నరదోషి, నరదిష్టి కూడా వంటివి మీ దరిదాపులకు కూడా రాలేవు. మీరు ఏ పని మొదలుపెట్టినా అందులో అఖండ విజయం అనేది సాధిస్తారు. ఆర్థికంగా ఉన్న ఇబ్బందులన్నీ కూడా తొలగిపోయి మీ చేతిలో ధనం ఎప్పుడూ కూడా నిలకడగా ఉంటుందన్నమాట. ధన ప్రవాహం పెరుగుతుంది. ఖర్చులు అదుపులోకి వస్తాయి. లక్షలు కాదు, మీరు మనస్ఫూర్తిగా కోరుకుంటూ సంపాదించగల శక్తి సామర్థ్యాలు, అద్భుతమైన అవకాశాలు మీకు ఖచ్చితంగా లభిస్తాయి. అవునులే, మనం చాలామంది ఆలోచిస్తూ ఉంటారు, మనం దేవుని నమ్ముకుంటే ఏమొస్తుంది అని. గ్రహాలు మనకి అనుకూలంగా ఉన్నప్పుడు మనం ఎంతైతే కష్టపడతామో దానికి తోడుగా ఆ భగవంతుడు కూడా మనకు సహాయం అనేది చేస్తాడు. కాబట్టి ఆ భగవంతుడు మనకి ఎప్పుడుగానే నిజంగానే తోడుగానే ఉంటాడు. అన్నిటికంటే ముఖ్యంగా మీకు ఈ ప్రపంచంలో అమూల్యమైన మానసిక ప్రశాంతత లభిస్తుంది. కుటుంబంతో గొడవలు, అన్నదమ్ములతో మధ్య, భార్యాభర్తల మధ్య ఉన్న మనస్పర్ధలు, అపార్థాలు అన్నీ కూడా తొలగిపోయి అందరూ కూడా సంతోషంగా ఆరోగ్యంగా ఉంటారు. మీ జీవిత భాగస్వామితో మీ అనుబంధం మరింత బలపడి మీ దాంపత్య జీవితం అనేది చాలా సాఫీగా ఆనందంగా సాగిపోతూ ఉంటుందన్నమాట. ఇక ఆ మహాశివుణ్ణి మీ మనసులో, మీ హృదయంలో నిలుపుకొని ప్రతి పనిని కూడా మీరు ప్రారంభించండి. మీకు కులదేవతను పూజించండి, ఖచ్చితంగా మర్చిపోకండి. మీ కులదేవతను పూజించడం, స్మరించుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ఈ రెండు మహాశక్తులు మిమ్మల్ని ముందుకు నడిపించే రథసారథిలో మీ పక్కనే ఉండి అంగరక్షకులు. ఈ పరమసత్యం తెలుసుకున్న తర్వాత మీ జీవితం ఎంతో అద్భుతంగా మారబోతుంది. చూసి మీరే ఆనందపడతారు. మీరు అడుగుపెట్టిన ప్రతి రంగంలోనూ కూడా మీరు ఖచ్చితంగా ముందుండి నిలుస్తారనమాట. అలాగే మీ కులదేవత గురించి మీరు తప్పకుండా తెలుసుకోండి. ఆ దైవం యొక్క చరిత్రను, పూజా విధాలను, ఇష్టమైన నైవేద్యాలను పెద్దవారిని అడిగే తెలుసుకోండి. కులదేవత ఆరాధన నిత్యం చేసుకుంటూ ఉంటే ఆ వంశ వృక్షాన్ని కాపాడే తల్లి లేదా తండ్రి అనుగ్రహం చేత మీరు ఖచ్చితంగా ఏదైతే మనస్ఫూర్తిగా కోరుకుంటారో అవన్నీ అప్రమత్తంగా మీరు అడగక ముందులే నెరవేరుతాయి. కాబట్టి మహాశివుడితో పాటు మీ కులదేవత యొక్క ఫోటోను ప్రతిరోజు భక్తి శ్రద్ధలతో ధూపదీప నైవేద్యాలతో పూజ చేసుకోవడం వల్ల కులదేవత యొక్క సంపూర్ణ అనుగ్రహం మీకు కలుగుతుంది. కులదేవతలకు అమావాస్య తిథి అంటే చాలా ఇష్టం. ఈ శక్తివంతమైన రెట్టింపు అవుతుంది. కాబట్టి ప్రతి అమావాస్యకి ఒక్కొక్క నైవేద్యం చొప్పున మొత్తం పదకొండు అమావాస్యలకు మీరు ఒక సంకల్పం చెప్పుకొని ఖచ్చితంగా మీ కులదేవతను పెట్టుకోండి. కాబట్టి ఈ కులదేవత యొక్క సంపూర్ణ అనుగ్రహం కలిగిందంటే మీరు అన్ని రకాలైనటువంటి ఐశ్వర్యాలు, సుఖాలు, సంతోషాలు పొందుతారు. మీరు మీ కుల దేవత గురించి ఖచ్చితంగా తెలుసుకోండి.
తెలుసుకున్నారు కదండి రాబోయే మూడు రోజుల్లో మీకు ఎలా ఉండబోతుంది అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మరికొందరికి షేర్ చేయండి. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేయండి. Thank you for watching my video. ఓం నమః శివాయ.